అన్ని సంక్షోభంలో తీసుకొస్తూ పరిష్కారం అయిపోయింది అసలు అద్భుతం అని ఎట్లా చెప్తావు నాకు అర్థం కావట్లే.
హ్మ్.
అంత ఎలాగది దాన్ని ఏమనాలి, నిస్సిగ్గుగా చెప్పుకుంటున్నారనాలా లేకపోతే మోసం చేస్తున్నారనాలా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలా చెప్తున్నారు అసలు వీళ్ళు అద్భుతం సాగిపోతుందని?
అవును. హ్మ్.
అదే అర్థం కాని
అదే కదా! హ్మ్. అంటే అద్భుతం మాటల్లోనే గాని చేతల్లో ఏం కనిపించట్లేదేమో.
అదే బాధ.
సార్, అప్పులైతే పెంచేసుకుంటుంది ఒక పక్క కూటమి ప్రభుత్వం. నెలకు 2,000 కోట్ల నుంచి 3,000 కోట్ల వరకు చేస్తున్నారు, తెస్తున్నారు అప్పులు అనేది సాక్షి రాసిన మాట. నిజంగా అంత తెస్తే అంటే దేనికి వాడేస్తున్నట్టు, దేనికి నిధులు దానికి ఉన్నాయి. ఇప్పుడు అలాగని తీసుకెళ్ళే రాజధానికి పెట్టరు, ఇది తీసుకెళ్ళి పోలవరం ప్రాజెక్టుకి పెట్టరు. మరి ఏమైపోతున్నట్టు అనుకోవాలి?
2-3 వేల కోట్లు ఏడ సరిపోతాయండి? ఇప్పటిదాకా చేసిన అప్పు ఈ April, May, June, July, August, September, October, November, December 9 నెలలు. 9 నెలలకి చేసిన అప్పు దాదాపుగా 65,000 కోట్లు.
ఉమ్. అంటే వీళ్ళు చెప్పింది నెలకి 2-3 వేల కోట్లు వీళ్ళు చెప్తున్నారు.
అదే 9 నెలలకి 3 అంటే 27,000 కోట్లకి అయ్యేది. కానీ 67,000 కోట్లు చేసింది అప్పు అక్కడ.
27,000 కోట్లు. అవును. అబ్బో.
అది ఈనాడు జ్యోతి రాసింది, సాక్షి కాదు, ఈనాడు జ్యోతి రాసింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
67,000 కోట్ల దాకా అప్పు లిమిట్ దగ్గరికి వచ్చేసింది అనేసి. అంటే టోటల్గా ఏడాది 70,000 కోట్లు ఎంతో తీసుకుంటాను, 78 ఎంతో.
అవును. ఉమ్. ఉమ్.
ఇప్పటికి 67కి వెళ్ళిపోయింది అక్కడ.
అంటే ఇదంతా ఎఫ్ఆర్బిఎం పరిధిలో జరుగుతుందా?
78 వరకు ఎఫ్ఆర్బిఎం పరిధి.
ఉమ్.
తర్వాత ఇప్పుడు వచ్చే నెలకి అయిపోయాక ఆ తర్వాత 3 నెలలు ఎఫ్ఆర్బిఎం విరుద్ధంగా తీసుకోవాలి.
ఉమ్.